ప్రకాశం జిల్లా పొదిలి మండలంలోని కుంచేపల్లి పంచాయతీలో అట్టహాసంగా తెలుగుదేశం పంచాయతీ అధ్యక్షుడు చిన్నా గోవిందరెడ్డి ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పేరం చిన్నా గోవిందరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కుంచేపల్లి ఎస్సీ కాలనీలో సుమారు నూట యాభై పెన్షన్లు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నారా చంద్రబాబు నాయుడు నెరవేరుస్తున్నారు అనడానికి జూలై ఒకటవ తేదీన పెన్షన్దారులకు పంపిణీ చేస్తున్న పెన్షన్లే నిదర్శనమని అన్నారు. ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న పెన్షన్లు తీసుకుంటున్న పెన్షన్దారుల ఆనందం వెల్లువెత్తుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్థాయి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేశారు.
ఏనారెడ్డి దా మామా దా.
ఒక్క నిమిషం ఉండు, అందరికి ఇస్తా. మంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి మూడు నెలల క్రితం ఏదైతే నాలుగు వేలు నాలుగు వేలు లెక్కిస్తానన్నారో పెన్షన్ వచ్చేసి మూడు వేలది, లాస్ట్ త్రీ మంత్స్ది వచ్చేసి వెయ్యి రూపాయలు బ్యాలెన్స్. ప్రస్తుతం ఈ నెల వచ్చేసి నాలుగు వేలు, పాతవి మూడు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు ప్రతి ఒక్కరికి పెన్షన్ దగ్గరికి ఇంటికి వెళ్ళి ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని పంపించున్నారు. మేము ప్రతి ఒక్కరమే మీ దగ్గరకు వచ్చి ఏడు వేలు లెక్కన ప్రతి ఒక్కరికి మీకు ఇస్తున్నాము.
మాకు గతంలో మూడు వేల పింఛన్ ఇచ్చారు. ఇవాళ నాలుగు వేల పింఛన్ ఇస్తున్నారు.
మూడు వేలు కలిపి ఏడు వేలు.
మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలు మేము బ్రతకడానికి భరోసా ఇచ్చినట్టు అయ్యింది. నాయుడు గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు ఏడు వేలు పింఛను ఇచ్చాడు. మాకు చెప్పగానే బాగానే ఇచ్చాడు. మాకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఏడు వేలు ఇచ్చిన చెబుతుండే.